ఆంధ్ర రాష్ట్రంలో ఈ లిక్కర్ కుంభకోణం విషయం వచ్చేసరికి మరి మిథున్ రెడ్డి గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో హాజరుపరిచిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. ఇప్పటికి 12 మంది అరెస్ట్ చేశారు. 13వ వ్యక్తి ఎవరు ఎవరు అని రకరకాల ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఈ 12 మంది చూసుకుంటే జగన్కి ఆప్తులే. మిథున్ రెడ్డి గారు అంత ఆప్తులు కాదు, కానీ తెల్లారితే జగన్ చుట్టూ తిరిగేవాళ్లే. మరి ఇప్పటికే మనం చూసుకున్నాం, వల్లభనేని వంశీ జగన్ కావాల్సిన వ్యక్తి అరెస్ట్ చేశారు, మానసికంగా దెబ్బతిన్నాడు, ఓ రకంగా రెస్ట్లోనే ఉన్నాడు. అలాగే కొడాలి నాని అవుట్లుక్ నోటీసులు ఇచ్చారు, అతను కూడా స్పీడ్ తగ్గింది. ఇక అసలు సిసలైన వ్యక్తి మిథున్ రెడ్డి గారు, ఇతను అరెస్ట్ చేశారు. దీంతో జగన్ కోటరీలో భయం పుట్టుకుంది. ఏమాత్రం ఓవర్ యాక్షన్ చేసినా, ఏమాత్రం గట్టిగా మాట్లాడినా తీసుకెళ్ళి వేసేస్తారనే భయం వాళ్ళు పుట్టుకుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా లైన్లో ఉన్నారు. అతను కూడా రేపో మాపో వేసే ఆలోచన అయితే ఉంది. ఏదో ఒక విషయంలో అతను వేసేస్తారు. ఎంచేతంటే అతను సకల శాఖ మంత్రిగా చాలా స్కామ్ చేశాడు, తెలివిగా చేశాడు. ఆ కోటరీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యంత తెలివైన వాళ్ళు ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు. దొరకకుండా తప్పు చేస్తారు వీళ్ళు. అయితే విజయసాయి రెడ్డి గారు ముందే మూట కట్టుకుని సైడ్ అయిపోయి అతను సేఫ్ అయిపోయాడు. నేను రాజకీయాలు దూరం అయిపోతానని చెప్పేసి అతను సైడ్ అయిపోయి ఇవన్నీ ఊహించేసాడు. మరి ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా త్వరలో వేసేస్తారు అతను కూడా. అంటే వీళ్ళందరినీ వేసేదానికి ప్రధాన కారణం ఏంటంటే ఒకటే, జగన్ ఏకాకి చెయ్యాలి అనేది కూటమి యొక్క ఆలోచన. కూడా ఉండే 10 మంది నిత్యం సలహాలు ఇచ్చేవాళ్ళు, నిత్యం మరో ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాడు 11 సీట్లతో. మరి ఈ సమయంలో ఓదార్చే వాళ్ళని మనం తీసుకెళ్ళి వేసేసి ఒక విధమైన భయాన్ని పుట్టిస్తే జగన్ మానసికంగా కుంగిపోతాడు, మనోవేదన గురవుతాడు. రేపొద్దున ఎటువంటి ప్రోగ్రాం చేయలేడు, కూటమికి వ్యతిరేకంగా ఎటువంటి కార్యకలాపాలు చేయలేడు. సో ఆ విధంగా అతన్ని మెంటల్లీగా దెబ్బతీద్దాం అనేది కూటమి ప్లాన్. అలాగని చెప్పేసి లేని కేసులు అంటే లేని కేసులు కాదు, ఉన్న కేసులే. మద్యం స్కామ్ జరిగిందే, లిక్కర్ స్కామ్ అయితే 100కి 100 పాళ్ళు జరిగింది, జరిగి తప్పే అది. వల్లభనేని వంశీది కూడా 100కి 100 పాళ్ళు అతను చేసిన తప్పే. పోసాని మురళీకృష్ణదే అదే కేసు. ఇక ఇందులో రెచ్చిపోతుంది ఎవరంటే పేరు నాని ఒక్కడే, ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు కాబట్టి అతన్ని జైలు రుచి చూపించేస్తారు ఇవాళ రేపు, అనుమానం లేదు. అంబటి రాంబాబు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు.
ఇంకా వైవి సుబ్బారెడ్డి ఆల్రెడీ ముందు నుంచి సైలెంట్ అయిపోయాడు, విజయసాయిరెడ్డి సైలెంట్ అయిపోయాడు. కాబట్టి వీళ్ళెవరు జోలికి వెళ్ళరు. ఇంక ఈ కోటరీలో ఉన్నవాళ్ళు ధనంజయ రెడ్డి వీళ్ళందరినీ వేసేసారు. ఆఖరికి తను జగన్మోహన్ రెడ్డి ఆఫీసులో ఓఎస్డీగా పనిచేసే అతను కూడా, ఆయన కూడా వేసేసారు, ఐఏఎస్ ఆఫీసర్. ఇంకా సలహాలు ఇచ్చేవాళ్ళు, ధైర్యం చెప్పేవాళ్ళు, సంప్రదించేవాళ్ళు అనేది ఎవరూ లేకుండా జగన్ ఏకాకి. ఎప్పుడైతే ఏకాకి అయ్యాడో మానసికంగా అతను నలిగిపోతాడో, కుంగిపోతాడో అనేది వీళ్ళ ఆలోచన. సో ఈ విధంగా చేయటం వల్ల రేపొద్దున్న రాష్ట్రంలో ఏ కార్యక్రమానికి ముందుకెళ్ళడు. ఈలోగా లోకల్ బాడీస్ వస్తాయి, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాం. ఆ తర్వాత 2029 ఎన్నికలకి ఇంకా బలం పొంది లోకల్ బాడీస్ అవి ఉంటాయి కాబట్టి, సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఓటింగ్ శాతం ఇంకా పెంచుకుని మరొకసారి విజయకేతనం ఎగరవేద్దాం. ఎప్పుడైతే ఈ ఏకాకి అయ్యాడో అతని నుంచి వాయిస్ రాదు. ఇప్పుడు దాకా అతను చేసిన తప్పుల్ని ఒప్పుల కింద వెనకల నుండి మాట్లాడేవాళ్ళు, నోటితోటి బూతులతోటి భయపెట్టేవాళ్ళు ఎక్కువైపోయారు. సో దానికి ఇదే సరైన మందు. ఈ విధంగా చేస్తే వాళ్ళ నూటికి 100 రూపాయలు సైలెంట్ అయిపోతారు, మన పని మనం చేసుకుందాం అని ఒక స్కెచ్ ఈ కూటమి ప్రభుత్వాన్ని. అంటే ఈ స్కెచ్ అంటే ఇదేమి పన్నాగమేం పన్నట్లేదు వీళ్ళు. నిజంగా వీళ్ళు చేసేది కరెక్ట్. అంత మద్యం స్కామ్లో ఉండేవాళ్ళు అన్ని రకాల దందాలు చేసి నోటుకొచ్చినట్టు బూతులు తిట్టేవారు, నోటుకొచ్చినట్టు పడిపోయేవారు మనుషుల మీద. కానీ మరి ఇప్పుడు అది లేదు కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఏకాకి చేశారో వాళ్ళు మాట్లాడలేరు, ఇంకా సైలెంట్ అయిపోతారు. అంటే వాళ్ళ నోటికి అడ్డంగా దెబ్బలాడతనానికి తాళం వేసే ప్రయత్నం కూటమి చేస్తూ ఉంది. ఇది ఒక అంటే పొలిటికల్ స్కెచ్లో ఇది ఒక భాగం. Thank you.